నీతో సహవాసమును విడిచిపెట్టను ప్రభువా. నీ ప్రత్యక్షతను నేను కలిగి ఉంటాను ప్రభువా. తీర్మానము చేసుకో తల్లి, తీర్మానము చేసుకో చెల్లి, తీర్మానము చేసుకో సోదరుడా. రక్షణ పొంది మందిరానికి వెళ్ళి ఎంత కాలం అయ్యింది? రక్షణ పొంది బలలో చేయి వేసి ఎంత కాలం అయ్యింది? రక్షణ పొంది సహవాసానికి వెళ్ళి దూరమై ఎంత కాలమైందో పరిశీలన చేసుకో. నీ భవిష్యమందరవు దిక్కర భాష్య. హల్లెలూయా, హల్లెలూయా. మనము లేచి బేతేలునకు వెళ్ళుదాము. పరమ తండ్రి, విత్తబడిన వర్తమానం ప్రతి హృదయములో ముద్రించి భద్రపరచండి. దుష్టుడు ఎత్తుకుని పోకుండా ప్రతి హృదయములో ఫలించున్నట్లు, నాటబడినట్లు సహాయము చేయండి. రోగులు స్వస్థత పరచబడుదురు గాక. సమస్యల్లో ఉన్న వారికి ఇప్పుడే విడుదల కలుగును గాక. దురాత్మల చేత పీడించబడుచున్నటువంటి వారికి ఇప్పుడే విడుదల కలుగును గాక. కోర్టు కేసులలో ఉన్నటువంటి వారికి కేసుల నుండి విడుదల కలుగును గాక. సాతాను బంధకములను వారి బంధకములు తెంచి వేయబడును గాక. కృంగిన ఆత్మలు లేవనెత్తబడును గాక. ఈ బాబా వారాధికరబ షందరబ. హల్లెలూయా, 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 హల్లెలూయా. కొడుకులు ఏర్పాటు చేసిన మీ దాసుని దీవించు నాయన. సంఘమును దీవించండి, గ్రామాన్ని దీవించి గ్రామ పెద్దలను దీవించండి, నాతోటి సేవకులను దీవించి ఒక్కొక్కరిని వాడుకొని ఒక్కొక్కరిని బలపరచండి, మహిమ పొందండి నాయన. ఆత్మీయ బిడ్డ మా ప్రభువా, అయా మీకు స్తోత్రం. లాబానును తన కుటుంబాన్ని బిడ్డలను కూడా దీవించండి నాయన. అయా మీకు స్తోత్రం. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించండి, వాక్యంతో తృప్తిపరచి నాయన. అయా మీ సన్నిధిలో నిరంతరము ఓ నాయన వృద్ధి పొందడానికి, ఎదగడానికి కృప దయచేసి బలపరచు. రేపు జరగబోయే కూడికను ఆశీర్వాదకరంగా జరిగించి మహిమ పొందండి. యేసు నామములో వేడుకుని ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. Thank you. God bless you.